ఇలా నేను ఒక్కటే అడుగుతున్నా, ఇవాళ రెండు మోటార్లు రెండున్నర మోటార్లు నడిస్తేనే దాదాపు ఇవాళ రెండు నుండి రెండున్నర మూడు మూడు లక్షల ఎకరాలకు మీద నీళ్లు వారుతున్నాయి. అడంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకొని నువ్వు కాలువ లేక ఏ ఇవాళ మనం సగం నీటిని వాడుకోలేకపోతున్నాం కల్వకుర్తి ద్వారా. ఇప్పుడు ఇదేమో మొండికేసి కూర్చుంది ఇది. ఇవాళ ఓసారి రేవంత్ రెడ్డి వచ్చి చూడమని చెప్పండి, మనం మాట్లాడుతున్నాడు ఎవరో అడ్డం పడుతున్నారని. కురుమూర్తి కాడ ఎవరో అడ్డం పడుతున్నారు, ఈ కాళ్ళ కట్టెలు చెక్కుతున్నారట. ఇది నేను ఏమన్నానయ్యా, ఇది తొందరగా పని ప్రారంభం చేయండి, పూర్తి చేయమండి, ప్రారంభం చేయండి. ఏదైతే ఈ పాలమూరు రంగారెడ్డి ఇది కెనాల్ ఉందో దాన్ని కంప్లీట్ చేస్తే ఈడ మూడున్నర కిలోమీటర్లు చేస్తే చక్కగా పోయి ఆడ ఏదుల రిజర్వాయర్ నిండుతుంది. ఏదుల కాడ పంపు చేస్తే వట్టెం కాడికి నిండుతుంది. అవన్నీ అయిపోయినాయి, పూర్తి అయిపోయినాయి. అవతల మళ్ళీ ఎక్కడి దగ్గర పోతుంది, వట్టెం కానుంటి కరువైన కాడికి పోతుంది. అరే మనం గడ్డు కాలం వచ్చి పోయినసారి చేయలేట పెట్టుకున్నారు ప్రజలు. అట్లా కాకుండా ఇప్పుడు ఈ నీళ్లు రిజర్వాయర్లకి వెళ్ళి మెల్లగా తీసుకోవచ్చు. ఇప్పుడు కల్వకుర్తికి ఆయకట్టుకు ఆ నీళ్ళను పంప్ చేసుకోవచ్చు, ఆడ రిజర్వ్ చేసుకుంటే వట్టెంలో. అందుకోసమే దండం పెట్టి అరే ఎంతో కష్టపడితే ఇవాళ మనకు అంటే తెలంగాణ వచ్చిందయ్యా. మేము ఇవాళ అరవై తొమ్మిది దెబ్బలు తిన్నోళ్ళము. ఇవాళ మీకు కూడా తెలుసు, మొత్తం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. నేను నగర సమితి పెట్టి పది జిల్లాలు తిరిగి ప్రజలను బిడ్డ మీరేమి అంటే అధైర్యపడి ఆత్మహత్యలు ఆత్మ బలిదానాలు వద్దు, మీరు బతికుండి సాధించుకుందాం, అంకుశమై పోరాడదాం, ఆశ్రయై నేల రాలకని చెప్పని ఆ రోజు నేను మొత్తం ప్రజలకు కానీ యువకులకు ముఖ్యంగా నేను సందేశం ఇస్తూ మొత్తం తిరిగినాను. తెలంగాణ వచ్చింది, మన నీళ్ళు మనకు రాలే. ఇలా ఏందో ఏమి ఇప్పుడంతా రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇలా డెవలప్మెంట్ మీద శ్రద్ధ వహించమంటున్న ఈ ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం చేసింది చేయలేదంటలేను, వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇప్పుడు ఈ పాలమూరు రంగారెడ్డికి ఇప్పుడు ఏం జరిగింది, నేను కేసులు ఇట్లా వేసి ఉండొచ్చు, ఎందు ఎవరి మీద వేసినా కాంట్రాక్టర్ మీద వేసిన. ఇవాళ ఫస్ట్ లిఫ్ట్ ఎవరిదో ఆడ వద్దా అని చెప్పి నేను చెప్తే కదా, ఏడా ఇక్కడ ఫస్ట్ లిఫ్ట్ అక్కడ ఓపెన్ కట్ ఉంటే కోతిగుండు కాడ కాదు, ఇక్కడ ఈ ఫారెస్ట్లో దీంట్లో మన ఇప్పుడు మీరు తీసుకొచ్చి ఈ ఫస్ట్ లిఫ్ట్ కాడ రేగ్మాన్ గడ్డ కాడ అండర్ గ్రౌండ్ పంప్ హౌస్ పెడితే మొత్తం బ్లాస్టింగ్ చేస్తే పోతుంది రా, ఇది పోతుంది.
కోతిగుండు.
మోటార్లు కూడా ఆ షేక్కే మోటార్లన్నీ ఇది ఇదే మా మాట్లాడిపోయినాయి. ఇడికొచ్చి మోటార్లు ఊకే జస్ట్ ఇట్లా కదిలికి వస్తే బ్లాస్ట్ అయితే అంటే పోయినాయా లేవా, పోయినాయా లేవా?
పోయినసారి పోయినాయి.
మూడు మోటార్లు పోతే ఒక మోటార్ రిపేర్ అయింది, రెండోది పూర్తిగా కాలే. ఇప్పుడు రెండు అసలు పనికిరావు, రీప్లేస్ చేయాలని చెప్పని బీహెచ్ఈఎల్ చెప్తుంది. ఎందుకు దాపెడుతుంది ప్రభుత్వం? ఆ ప్రభుత్వంతో శత్రుత్వం ఉంది అంటుండ్రు కదా, మళ్ళీ ఈ ప్రభుత్వం ఉన్న వాస్తవం లేదో కక్కమని చెప్తున్నా. అదే ఆ ఇంజనీర్లు ఆనాడు ఉన్న ఇంజనీర్లు ఎవరైతే చేసిండ్రో తప్పులు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఆ ఏజెన్సీ మీద చర్యలు తీసుకోండి. ఇది అసలు నవయుగ చేయాలి ఈ పని. వాడు మెగావాడు వచ్చి ఎందుకు ఈ పనిని ఫస్ట్ లిఫ్ట్ ఏదైతే అండర్ గ్రౌండ్ పంప్ అవుట్ చేసిండు, మెగావాన్కి ఏం సంబంధం ఉంది దీనికి? అరే అన్నీ చూసుకుంటాం కదా, మా నీళ్ళు అయితే మాకు రావాలి, మా కాలువలు మాకు కావాలి. రేవంత్ రెడ్డి గారు మీరు ఈ కాలువలు పూర్తి చేపియండి. ఇప్పుడు మాకు పోయ్యా ఎందుకోసం చెప్తున్నాను గుర్తుందే, ఒకటేసారి రిజర్వాయర్లు మొత్తం నింపుతామా? నింపడానికి చట్టపరంగా కానీ ఇప్పుడు ఒక మనం పద్ధతి ఉపయోగించేది కదా, వన్ థర్డ్ నింపాలి, వన్ థర్డ్ ఒక ఏడు నింపాలి, ఇంకో వన్ థర్డ్ మొత్తం కలిసి అప్పుడు ఫుల్ లెవెల్కి వస్తాయి, ఎఫ్టీఎల్ లెవెల్కి. అరే నేనేమన్నా ఇవి ఇవన్నీ పోతే ఒక ఇదొక్కటే అబ్స్ట్రక్షన్, ఈ మూడున్నర కిలోమీటర్లే కుడికిల నుండి తిన్నాంపేలే దగ్గరనే. ఇప్పుడు అందుకోసం ఇట్లా కొద్ది దయచేసి మనము తీర్నాంపల్లి దగ్గర ఇట్లా పోయి ఆ ఎండింగ్ కూడా ఒకసారి చూసి దండం పెట్టుకోవడం ఏదైతే అది ఉందో వద్దాం.